మనం గృహానికి vastu ఎక్కువ మంది చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు సొంతగా వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళు లేదా ఏదైనా ఆఫీస్ పెట్టాలనుకునే వాళ్ళు కూడా ముందుగా వాటికి కూడా vastu చూసుకొని మొదలు పెడితే వ్యాపారంలో రాణింపు అనేది ఉంటుందా? వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటేనమ్మా ఏదైనా వ్యాపారం చేసేవాళ్ళు ఎవరి స్తోమత తగ్గట్టుగా, అంటే ఒక చిన్న రెండు షట్టర్లు మనం ఒక షాప్స్ తీసుకుంటారు, రెంట్కి తీసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే కమర్షియల్ స్థలాల్లో కట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే వ్యాపార పెద్ద పెద్ద సంస్థలని స్టార్ట్ చేస్తుంటారు. కానీ పెద్ద సంస్థలు స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఇబ్బంది వచ్చేసి మధ్యలో అమ్ముకున్న వాళ్ళని కూడా నేను ప్రాక్టికల్ చూశాను. మధ్యలో బ్రేక్ అయిన ఇళ్ళని కూడా మనం చూ చూసాము. అయితే ఇక్కడ vastu ప్రకారం మనం చూస్తే కొన్ని దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆ స్థలాలు ఆగిపోవడము, వ్యాపార స్థలాలన్నీ కూడా అంటే వ్యాపార స్థలంలో సరైన నిర్మాణం కాకపోవడము, లేకుంటే అధికమైన అప్పులు అవ్వడము, ఇలాంటి దోషాలు కొంతమందికి పీడిస్తూ ఉంటాయమ్మా. అక్కడ పరిసరాల ప్రభావము, అక్కడ ఉన్న అలవాట్ల ప్రభావము, అక్కడ ఉన్న వాతావరణ ప్రభావము, అందులో వాస్తుని మనం చూసుకుంటే ఎక్కడైనా వీధి పోటులు ఉన్నాయా, లేదంటే మనకు అష్టదిక్కుల్లో మనం ఎలాంటి పొరపాట్లు చేశాము, అష్టదిక్కుల్లో ఏ పొరపాటు చేసినా హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ దోషాన్ని అనుభవించాల్సిందే. అందుకనమ్మా వ్యాపారాలు సరిగా సాగకుండా, అంటే చాలా మంది ఇప్పుడు ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టోర్స్ నడప ఒక రెండు మూడు లక్షలు చిన్న పెట్టుబడితో పెడుతూ ఉంటారు, పెద్ద పెద్ద వ్యాపార స్థాయిలో ఎదుగుతుంటారమ్మా. కానీ కొంతమంది ఏంటంటే చిన్న స్థాయిలో ఉండిపోతుంటారు. అంటే కొంతమంది ఇంకా ఆర్థిక పరమైన ఇబ్బందులు, కొంతమంది వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తారు, ఆ డబ్బుని ఏదో ఫ్రెండ్స్ రూపంలో ఇచ్చేస్తారు, మళ్ళీ అవి రావు. ఇలాంటి కారణాలు అందరికీ జరగవు, కొంతమందికి అంటే vastu పీడించే వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అందుకనమ్మా ఒక్కసారి వ్యాపార స్థలాలు కావచ్చు, వైద్యశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, ఎన్ని వ్యాపారం కిందకే వస్తాయి. ఎప్పుడైనా మనకు నష్టం వస్తుంది అంటే అక్కడ కొన్ని vastu దోషాలు మనకు పీడిస్తున్నాయని అర్థం చేసుకొని ఒక్కసారి అవి చూయించుకుంటే వాటికి సరైన మార్గంలో మనం పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే ఆ దోషాన్ని కంట్రోల్ చేసుకొని సత్ఫలితాలు పొందొచ్చు.